ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ ఆఫర్ ఫ్లాట్ 20% VA December 14 నుండి 22 వరకు.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఇటీవలి కాలంలో హైదరాబాద్ నగరంలో సూసైడ్ చేసుకుంటున్న విద్యార్థుల సంఖ్య పెరిగిపోతోంది. టీచర్ తిట్టారనో, మార్క్స్ సరిగ్గా రాలేదనో, ఫెయిల్ అయ్యారనో, ర్యాంకుల భయంతోనో ఇలా రకరకాల కారణాలతో పిల్లలు చావే శరణ్యం అనుకుంటున్నారు. బతకడమే కష్టమని భావిస్తున్నారు. అసలు 7th class విద్యార్థి హయత్ నగర్లోని నారాయణ స్కూల్ హాస్టల్లో ఉరి వేసుకోవడం అనేది అందరినీ భయాందోళనలకు గురి చేస్తోంది. ఇంత చిన్న వయసులో సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన ఎలా వచ్చింది, దీనికి గల కారణాలు ఏంటి అనేది చెప్పడానికి లైఫ్ కోచ్ KVV Narasimha Rao గారు నాతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
చూసారు కదా, అసలు ఫిజిక్స్ టీచర్ జస్ట్ తిట్టారని క్లాస్ లీడర్తో కొట్టించారు అని చెప్పి ఆ అబ్బాయి సూసైడ్ చేసుకున్నారు. అంటే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాము, స్ట్రెస్, ఒత్తిడి అనేదే పిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తోందని. కానీ ఈ అబ్బాయి దగ్గరకు వచ్చేసరికి దాంతోపాటు ఇన్సల్ట్ చేశారు అనే ఒక మేజర్ ఫ్యాక్టర్ కూడా కనిపిస్తుంది సార్. పిల్లల్లో ఎందుకు ఇలా సూసైడల్ టెండెన్సీ అనేది పెరిగిపోతుంది?
ఈ సూసైడల్ టెండెన్సీ అన్నది సామాజిక రుగ్మత అమ్మ. అది సమాజంలో ఉన్నటువంటి మార్పులకి చాలా వేగవంతంగా మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగా పిల్లల యొక్క మనస్తత్వం ఎదగట్లేదు. అదొక కారణం అయితే, ప్రధానమైన కారణం ఏంటంటే అభద్రతా భావం. ఈ అభద్రతా భావం వివిధ దశల్లో వస్తుంది పిల్లల్లో. అది ఇంటి దగ్గరే మొదలై ఉండొచ్చు. వాళ్ళు పిల్లల్ని హాస్టల్లో పెట్టేటప్పుడు ఆ అభద్రతా భావంతో నన్ను హాస్టల్లో పెట్టారు అన్న భావంతో కనుక వాళ్ళు ఇల్లు వదిలి హాస్టల్కి వచ్చినట్లయితే, ఇక్కడ వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడం కోసం ఈ హీరోయిజం కానీ, వాళ్ళ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చూపించుకోవడం కోసం రకరకాలుగా చదువులో కాకుండా మిగతా వ్యవహారాల్లో కూడా వాళ్ళు అదో రకంగా ప్రవర్తిస్తారు. ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే మార్కులు ఎలాగూ రావటం లేదు, నాకు మార్కులు రావటం లేదన్న విషయాన్ని ఇంటి దగ్గర చేరకూడదు. ఇంటి దగ్గర చేరితే ఇంకా నన్ను ఇంకా అవమానిస్తారు, నాకు ఇంటి దగ్గర గౌరవం ఉండదు అని చెప్పుకుంటూ, అదే మార్కులు సరిగ్గా రాలేదన్న టీచర్ కానీ ఎవరన్నా కొట్టడం తిట్టడం చేస్తే దానికి వాళ్ళకి బయటికి వెళ్ళిపోతుంది ఈ వార్త అని తెలిసి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంకా నాకు వేరే దారి లేదు అనేటువంటి ఒక భయం వస్తుంది. ఎప్పుడైతే భయం వస్తుందో, better end the chapter than to face it.
అది మానసికమైనటువంటి పసిపిల్లల్లోనే ఇది వస్తుంది అంటే కొంచెం ఆందోళనకరమైన విషయం. పసిపిల్లలలో రావాల్సి వచ్చింది అంటే పరిసరాల ప్రభావం తప్ప తల్లిదండ్రుల ప్రభావం ఇవన్నీ వారి మీద ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మనం జాగ్రత్తగా పరిశీలించాలి.
Sir, 7th class student just 13-14 years ఉంటాయి. అసలు ఆ విజువల్స్ చూస్తే పిల్లోడు కూడా చిన్నగానే ఉన్నాడు సార్. అతనికి అసలు హ్యాంగ్ చేసుకోవాలనే ఆలోచనే ఎంత బాధగా అనిపిస్తుందో. దీనిలో అసలు ఈ సూసైడ్ అనేది థాట్స్ రావడాన్నే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో సెల్ ఫోన్స్ ప్రభావం ఎంతవరకు ఉందంటారు? ఎందుకంటే ఎంత హాస్టల్లో ఉన్నా ఎంతో కొంత సెల్ ఫోన్స్ చూసే ఛాన్స్ అనేది ఉంటుంది కాబట్టి ఆ వీడియోస్ చూసి పిల్లలు ఏమన్నా దానికి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారంటారా?
తప్పకుండానమ్మా. ఇప్పుడు మనం చూసినట్లయితే చిన్న చిన్న పిల్లలకు కూడా, అప్పుడే పుట్టిన సంవత్సరం లోపు 2 సంవత్సరాల పిల్లలకు కూడా తల్లి భోజనం పెట్టేటప్పుడు చేతిలో సెల్ ఫోన్ పెట్టి అందులో కార్టూన్లో వాడికి ఇష్టం వచ్చినటువంటి మ్యూజిక్ పెట్టి వాడికి తినిపిస్తూ ఉంటుంది. అంటే యాక్చువల్గా వాడు మానసికంగా కలిసింది సెల్ ఫోన్తో, అమ్మ పెడుతున్న ముద్ద అది యాంత్రికంగా జరుగుతుంది. సహజంగా చూడాలంటే సహజమైన విషయం ఏంటి? తల్లి ప్రేమ వాడు ఆస్వాదించగలగాలి, అక్కడ బొమ్మలు చూడగలగాలి. కానీ బొమ్మల్లో ప్రాణాన్ని చూస్తున్నాడు, బొమ్మల మీద అభిమానం పెంచుకుంటున్నాడు, బొమ్మలతో ఒక రకమైన బంధాన్ని ఏర్పరచుకుంటున్నాడు. తల్లి పెట్టే భోజనం ఏదో ఆటోమేటిక్గా రోబో నోట్లో పెడుతున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. ఇది చూడడానికి చాలా మామూలుగా అనిపించవచ్చు, కానీ ఇవన్నీ కూడా దాని పరిణామ దశలే. ఇంకో రకంగా చూడాలంటే ఈ హీరోయిజం అన్నది వైలెన్స్తో అయిపోయింది ఈరోజు. ఎంత వైలెంట్ ఉంటే అంత పెద్ద హీరో. హీరోయిజం అంటే సినిమాలు తీసే పద్ధతి ఎట్లా ఉందంటే వైలెన్స్ అన్నది కామన్ అయిపోయింది అనమాట. అందులో తారాస్థాయికి చేరుకుంది. అంటే ఈ మధ్య కొన్ని డైలాగులు కూడా చెప్పడం, పెద్ద పెద్ద హీరోలు కూడా, ఉదాహరణకి మనం చెప్పతో చెప్పడం నాకు తెలియదు కానీ తగ్గేదేలే అని చెప్పి ఈ రకంగా, ఆ రకంగా ఏంటంటే నేను నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, ఎట్టి పరిస్థితుల్లో నేను ఎందుకు తగ్గాలి అనేటువంటి ఒక రకమైనటువంటి తెలిసి తెలియని తనంతో ఒక హీరోయిజాన్ని కాపీ కొట్టి ఆ రకంగా మనసుని, అంటే ఎట్లా అంటేనమ్మా, ఒక చిన్న కాయ ఉందనుకోండి, దాన్ని పండు చేయాలంటే ఏం చేయాలి? ఆర్టిఫిషియల్ కృత్రిమంగా చేయాలి. చాలా కృత్రిమంగా చేసినా కూడా అది ఆర్టిఫిషియల్గా లోన కుళ్ళిపోతుంది కానీ సరిగ్గా పండదు. వీళ్ళకి అదే జరుగుతుంది. మీరు అన్నట్టుగా సెల్ ఫోన్ ప్రభావం ఉంది. అసలు విషయానికి వస్తే చరిత్ర చూడాలి కొద్దిగా. స్కూల్స్ అన్నది ఎట్లా స్టార్ట్ అయినాయి? గురుకులాలతో స్టార్ట్ అయినాయి. గురుకులాలు ఉన్నప్పుడు గురువు యొక్క ఆధీనంలో వీళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్స్ బట్టి వాళ్ళు ఎందులో రాణిస్తారో గమనించి వాళ్ళని ఆధీనంలో పెట్టేవాళ్ళు. ఇప్పుడేంటంటే అందరికీ ఒకే విద్య. ఆ గురుకులాల నుంచి స్కూల్స్ వచ్చాయి, అంటే విద్యాలయాలు అంటారు వాటిని. మొదట్లో మన దేశంలో మిషనరీ స్కూల్స్ కానీ అలా ఉండేవన్నమాట. అవి చాలా డిసిప్లిన్తో ఉండేవి. స్కూల్కి వెళ్తే డిసిప్లిన్ అంతా స్కూల్లో జరిగేది. వాళ్ళ ముద్దు ముచ్చట ప్రేమ అన్నది ఇంట్లో ఉండేది. సో వాళ్ళకి కావాల్సినటువంటి ముద్దు ముచ్చట ప్రేమ ఆప్యాయత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛగా ఉండే అవకాశం ఇంట్లో చాలా పుష్కలంగా దొరికేది. ఎందుకని తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, వీళ్ళిద్దరు బిజీగా ఉన్నట్లయితే అమ్మమ్మో, నాన్నమ్మో, మామయ్యో, బాబాయో ఎవరో ఒకళ్ళు వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ఇది ఇస్తుండేవాళ్ళు. ఆరు బయట ఆడుకునే అవకాశం ఉండేది. అదే స్కూల్స్ అవన్నీ పెద్ద పెద్ద ప్లే గ్రౌండ్స్ ఉండేవి. ఆ తర్వాత ట్యుటోరియల్స్ వచ్చాయి. ట్యుటోరియల్ అంటే సరే స్కూల్లో గవర్నమెంట్ స్కూల్స్ చెప్పరను ఏదో భావం మొత్తానికి పేరెంట్స్ కావచ్చు, నిజంగా జరిగి ఉండొచ్చు, రకరకాల కారణాలు రకరకాలుగా ఉంటాయి. వాళ్ళు ట్యుటోరియల్స్ పెట్టడం మొదలుపెట్టారు. ట్యుటోరియల్కి పంపిస్తే కేవలం చదువు తప్ప ఇంకేం చెప్పించరు. ఇప్పుడు మీరు చెప్పినట్టు విద్యాలయాలు తీసుకున్నట్లయితే అవి స్కూల్ కన్నా కూడా ట్యుటోరియల్ అని చెప్పాలి. ఎందుకంటే ప్లే గ్రౌండ్స్ ఉండవు, ఆడించరు, ఒక ఆట ఉండదు, ఒక పాట ఉండదు. వాడికి కావాల్సిన టాలెంట్ చదువు కాకుండా ఏదైనా టాలెంట్ ఉంటే ఒక నటన కానీ లేక ఒక గేమ్ కానీ ఏది కూడా వాడి బయటకు తీసుకొచ్చిన అవకాశం లేదు. సో ఇటువంటి చాలా టైట్ కండిషన్లో, అంటే ఒక జైలు లాంటి కండిషన్లో ఒక పిల్లవాడు ఒక మొగ్గని, ఒక చిన్న మొక్కని చెట్టుగా ఎదిగించాలంటే దానికి చుట్టూ మంచి వాతావరణం ఉండాలి. ఇప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడున్న స్కూల్స్ అన్నీ కూడా ట్యుటోరియల్, పూర్తి ట్యుటోరియల్స్ స్కూల్స్ అనడానికి పూర్తిగా మనకి లేదు. అందుకని పిల్లల్ని వాళ్ళ యొక్క మంచి చెడ్డ చూసేటువంటి ఓపిక తల్లిదండ్రులకు లేదు. నేను చెప్పినట్టుగా వాళ్ళు ఒక ఏటీఎం అంటే టైం, ఎనీ టైం మనీ అట్లా అయిపోయింది తల్లిదండ్రుల యొక్క పాత్ర. స్కూల్లో చూసినట్లయితే అక్కడ అంతమంది విద్యార్థుల్లో ప్రతివాడి మీద శ్రద్ధ తీసుకునేటువంటి అవకాశం కానీ అది మనం ఆశించడం కూడా చాలా తప్పు అవుతుంది. అందుకని ఏం చేస్తున్నారు, స్కూల్కి పంపిస్తారు, అక్కడ చదువు చెప్తారు, మరి ఇంటికి రాగానే మళ్ళీ హోంవర్క్ ఇస్తారు. తర్వాత మనం కనుక వాడికి టెన్నిసో, బ్యాడ్మింటనో, వేణో, డ్యాన్సో, యాక్షనో నేర్పించాలంటే మళ్ళీ వేరే టైం తీసుకొని పంపించాలి పిల్లాడిని. ఆ అవకాశం 6వ క్లాస్ నుంచే వాళ్ళు హాస్టల్కి పంపించారంటే పిల్లవాడిని ఓ 10th class తర్వాత పంపించవచ్చు కాస్త కూస్త, కానీ 6th class నుంచి, 5th class నుంచి, 3rd class నుంచి కూడా హాస్టల్కి పంపించేస్తే వాళ్ళు ఎక్కడో చోట ఈ రకంగా ఈ వీడియోలో ఉన్నటువంటి దానికి ప్రభావితం అయ్యి పిల్లలు ఎక్కిరిస్తూ ఉంటే ఆ ఎక్కిరించడం భరించలేక, అవమానం భరించలేక వాళ్ళు ఇంకేం చేయాలో తెలియక ఈ సూసైడ్లు కూడా వార్తలు చాలా ప్రముఖంగా ప్రచురిస్తున్నారు. ఈ వార్తలు మీడియా కావచ్చు, లేకపోతే వార్తాపత్రికల్లో కావచ్చు, అవి ఎప్పుడు కూడా పెద్ద పెద్దగా వేయకూడదు. అవన్నీ కూడా చాలా చిన్నగా ఎక్కడో వేయాలి తప్ప వాళ్ళు కనిపెట్టేలాగా, వాళ్ళు కనబడేలాగా స్ట్రైకింగ్గా వేయడం వలన ఓహో ఇది ఒక సొల్యూషన్ మనకు ఉంది అనుకుంటారు, కానీ ఇది తప్పు అన్న విషయం వాళ్ళకి తెలియదు.
సార్, నిజానికి బతకడానికంటే చావడానికి ఎక్కువ ధైర్యం కావాలి. అసలు ఈ పిల్లాడి ఇన్సిడెంట్ మనం చూద్దాము. హ్యాంగ్ చేసుకోవడానికి వాడికి ఒక తాడు కావాలి, లేదంటే చున్నీ లాంటిది కావాలి, ఒక కుర్చీ కావాలి, ఎవరు లేకుండా ఉండాలి. అసలు ఆ మెంటల్ స్టేటస్ ఎలా ఉండొచ్చు, ఇన్ని చూసుకొని సూసైడ్ చేసుకునే పిల్లలు అసలు రేపు అనేది బాగుంటుంది, ఇది వదిలేస్తే అనేది ఎందుకు పిల్లలకి తెలియట్లేదు? అంటే మనమే జీవిత మాధుర్యాన్ని పిల్లలకి తెలియజెప్పట్లేదా సార్? మనం మీన్స్ కుటుంబం కావచ్చు, సమాజం కావచ్చు. లోపం ఎక్కడుంది, తప్పెక్కడ జరుగుతోంది?
మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది.
ఎందుకంటే మీరు అన్నారు చావడానికి చాలా ధైర్యం కావాలని. చావడానికి ధైర్యం కాదు, అభద్రత భావం ఒకసారి వచ్చి భయం బెంగ వచ్చిన తర్వాత పిరికి వాళ్ళే చేసుకుంటారు ఆత్మహత్య. ధైర్యంగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోరు. ఉదాహరణకి పెయిన్ ఎవరు తీసుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే హ్యాపీగా ఉండగలుగుతారు. మీరు సక్సెస్ఫుల్ పీపుల్ స్టోరీస్ ఏదైనా తీసుకోండి, వాళ్ళ చరిత్ర అంతా కూడా బాధలే ఉంటాయి. మీరు మహాత్మా గాంధీని తీసుకోండి, అబ్దుల్ కలాం తీసుకోండి, ఎవరన్నా సరే మీరు తీసుకోండి, బాధలే ఉంటాయి తప్ప వాళ్ళకేమీ హ్యాపీనెస్ ఉండదు. ధైర్యంగా ఉన్న వాళ్ళే బతకగలుగుతారు. మరి ఈ పిల్లవాళ్ళకి ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరు కూడా లేరు. ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరికి వాళ్ళకి లేరు. కారణం ఏంటి? వాళ్ళకి కావాల్సినటువంటి మానసిక విద్య లేదు అక్కడ. వాళ్ళకి కావాల్సిన మానసిక విద్య లేదు. ఓన్లీ రాటింగ్. రాటింగ్ అంటే బట్టి పట్టడము, ఎగ్జామ్స్ రాయడము, మార్కులు చూసుకోవడము, ఇదే పని. కొంతకాలం అయిన తర్వాత నాకు ఇంకా మార్కులు రావు, నాకు చదవడం చేత కావడం లేదు. ఎందుకంటే వీళ్ళు ర్యాంక్స్ డిస్ప్లే చేస్తారు. ఈ క్లాస్లో ముందు 10 మంది వీళ్ళు బాగున్నారు, మిగతా వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు. మిగతా వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళని వాళ్ళు ఏ రకంగా ప్రూవ్ చేసుకోవాలి? వాళ్ళు పడిపోతున్నప్పుడు చెయ్యంది ఇచ్చేవాడు ఎవరు అక్కడ? తల్లి లేదు, తండ్రి లేదు. వాళ్ళకి చెప్పినా కూడా ఎగ్జామ్స్ అని నువ్వు ఇంటికి రావద్దు, సెలవులప్పుడే ఇంటికి రా, అంతేగాని ఆకలేస్తున్నప్పుడు అన్నం తినాలి కానీ నేను పెట్టినప్పుడే తింటానంటే, అలాగే నీకు బాధ కలిగినప్పుడే తల్లిదండ్రులు పక్క నుండి స్వాంతన కూర్చోవాళ్ళు ఎవరైనా ఉండాలి. కానీ నువ్వు వచ్చినప్పుడు చూద్దాంలే, అప్పుడు దాకా బాధ లోన పెట్టుకో, ఆ బాధ ఇంటికి వచ్చిన తర్వాత తగ్గిస్తాను 2 నెలల తర్వాత పండగలకి సెలవులకు వచ్చినప్పుడు అంటే కాదు. సో వాళ్ళకి ఏంటంటే ఈ బాధలోనే వాళ్ళకి బెంగ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు మనం ఎవరైనా సాయం కోసం వెతుకుతూ ఉంటాం. ఆ సాయం లేదు. దురదృష్టవశాత్తు ఈ ఆధ్యాత్మికమైనటువంటి సపోర్ట్ కూడా లేకుండా పోయింది. ఎప్పుడైతే ఆధ్యాత్మిక సపోర్టు ఒక భగవంతుడిని తలుచుకోవడం, ఇష్టదైవ ప్రార్థన, లేకపోతే ఒక నామాన్ని, లేకపోతే ఒక
కొన్ని స్కూల్స్లో అయితే మరీ దారుణంగా ప్రేయర్ కూడా ఉండట్లేదు సార్. ఎలాగో ప్లే గ్రౌండ్ ఉండదు.
ఉండదు. పోనీ ఇష్టమైన భగవంతుడి ఒక ఫోటోని ఆ పుస్తకంలో పెట్టుకొని, ఒక ఆంజనేయ స్వామి, ఈ మధ్య చాలామంది ఆంజనేయ స్వామి రకరకాల హిందూస్ అయితే అలా పెట్టుకుంటారు, క్రిస్టియన్స్ అయితే ఏదో యేసుక్రీస్తు అలా పెట్టుకొని అట్లీస్ట్ ఆ టైంలో చూడమ్మా అని చేసి, లేదు అంటే వాళ్ళ అమ్మా నాన్న ఫోటో పెట్టుకొని వాళ్ళని చూసుకో అలా నేను చెప్పాలి వాడికి, నీకు బాధ కలిగినప్పుడు ఏదైనా వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయి, ఫోన్లు అవైలబుల్ ఉన్నాయి కదా, వీళ్ళు ఇమ్మీడియట్గా అటెండ్ కావాలి అక్కడికి. అంతేగాని వాడిని ముందు వచ్చినప్పుడల్లా నీ మార్కులు ఎంత వచ్చాయి, ఎందుకు తగ్గాయి, ఎందుకు పెరగట్లేదు, ఫీజు టైంకే కడుతున్నాను కదా, నేను ఫీజు కట్టడానికి ఎంత కష్టపడుతున్నాను నీకేం తెలుసు, మా కష్టం నీకు తెలియట్లేదు, వాడికి అది ఏమీ అర్థం కావు.
వాడు ప్రస్తుతం అప్పుడు బాధలో ఉన్నాడు. ముందు బాధ తగ్గించి తర్వాత నువ్వు ఏదన్నా మాట్లాడు. వాడికి అర్థం కాని భాష మాట్లాడి ఇంటికి వెళ్తేనేమో వాడు అర్థం చేసుకునేవాళ్ళు లేరు. ఇక్కడ చూస్తే అర్థం చేసుకునే వాళ్ళు ఎట్లాగూ లేరు సరికదా, వాళ్ళలో ఉన్నటువంటి అహం దెబ్బతీసేవాళ్లే తప్ప వాడి అహానికి, అంటే అహం అంటే ఏంటి, నెగిటివ్గా కాదు, నేను అనే భావన. నేను అంటే నేను, నాకు విలువ ఉంది, నేను ఈ భూమి మీద ఉండడానికి విలువ ఉంది, నేను అర్హుణ్ణి, నేను జీవించడానికి అర్హుణ్ణి, వాళ్ళెవరు నా జీవితం తీసుకోవడానికి హక్కు ఉంది, ఇక్కడ నేను బతకడానికి అన్న ఆ మెసేజ్ వాళ్ళకి వెళ్లకుండా సమాజం చాలా జాగ్రత్త పడుతుంది ఈ సెల్ ఫోన్స్ ద్వారా, విద్యా వ్యవస్థ ద్వారా. అది విద్యా వ్యవస్థ కాదమ్మా, యాక్చువల్గా చెప్పాలంటే అవస్థ.
నిజం సార్, మంచి మాట అన్నారు.
అది అవస్థలు పాలు చేస్తూ, అంటే ఈ జీవితం అంటే అవస్థలేనా అవి? చదువు అంటే కూడా అవస్థేనా? చదవడానికి ఎంత అవస్థ పడుతుంటే మా నాన్న చెప్పినట్టుగా ఆయన ఫీజు కట్టడానికి అంత అవస్థ పడాలేమో, నా వల్ల ఆయన అవస్థ పడుతున్నాడు నాకు అర్థమవుతుంది. ఎవరు? మా నాన్న కానీ మా అమ్మ కానీ కష్టపడుతున్నారు. నేను లేకపోతే, అదే నేను లేకపోతే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వీళ్ళు హ్యాపీగా ఉంటారు.
పిల్లలు ఇలా ఆలోచించే వాళ్ళు ఎవరు ఈ రోజుల్లో?
నేను లేకపోతే there is no problem. నేను ఉన్నా లేకపోయినా ఒకటే. ఈ భావన ఎప్పుడైతే పిల్లల్లో వస్తుందో, ఎందుకంటే బాధ, భయం, బెంగలో మనిషి ఎప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తాడు. నెగిటివ్ అంటే ఏంటి? పడిపోతూనే ఉంటాడు వాడు, పైకి ఎగడు, పైకి వెళ్ళే అవకాశం లేదు. ఆ పడిపోవడం అగాధంలో పడిపోతాడా, కింద నేల మీద పడుతున్నాడా అన్నది మనం చూసుకోవాలి. నేల మీద పడితే మళ్ళీ లేచి మామూలుగా తను నడవగలుగుతాడు, తన ప్రయాణం తను చేయగలుగుతాడు. ఇప్పుడు అగాధంలో పడిపోతున్నాడు. అగాధం అంటే సూసైడింగ్, డార్క్ కార్నర్లోకి వెళ్ళిపోతాడు. He doesn't want to be seen by anybody. తను ఇంకెవరికి కనబడకూడదు.
సార్ నిజంగా అసలు పిల్లలకే కాదు టీచర్స్కి కూడా టార్గెట్ ఉంటుంది. వాళ్ళని పాస్ చేయించడం, ర్యాంకులు తీసుకురావడం, మార్క్స్ తీసుకురావడం, దాంతో వాళ్ళు పిల్లల్ని ప్రెషర్ చేస్తున్నారు. ముఖ్యంగా అసలు పిల్లల మానసిక స్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ పర్సనాలిటీని ఎలా డెవలప్ చేయాలి అనే దాని మీద అస్సలు కాన్సన్ట్రేట్ చేయట్లేదు. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఈ టీనేజ్ పిల్లల్లో హార్మోన్స్ ఎఫెక్ట్ అనేది చాలాగా ఉంటుంది, దాన్ని అస్సలు కన్సిడర్ చేయట్లేదు. ఇక ముందు ముందైనా ఇలాంటి ఘటనలు జరగకుండా విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు వస్తే మంచిదంటారు?
ఈ విద్యా వ్యవస్థ అన్నది సెపరేట్గా చూడకూడదమ్మా. విద్య అన్నది ఒక మనిషి జీవితంలో భాగంగా ఉండాలి తప్ప విద్య కోసం మనుషులు అనేది ఉండకూడదు. స్కూల్స్ ఉన్నాయి కాబట్టి పిల్లవాడిని చదివించాలి, అది కాదు. పిల్లలకి మనకి జీవితంలో ఒక విద్యాలయం అవసరము, ఇది అవసరం అని అనుకున్నవాడే విద్యాలయం మెట్లు ఎక్కగలగాలి. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ఎట్లా ఉందంటే, నీకు ఎట్లాగైతే భోజనం చేస్తావో చేయవో నాకు అనవసరం, నువ్వు స్కూల్కి మటుకు వెళ్ళాల్సిందే. అవునా? ఇంత శీతాకాలంలో కూడా పొద్దున్న 7 గంటలకి ఇంట్లోంచి ఫస్ట్ మొట్టమొదటిగా బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరు? ఒక కుటుంబంలో మొట్టమొదటి వ్యక్తి బయట అడుగు పెట్టేది ఎవరు?
పిల్లలే.
ఎల్కేజీ యూకేజీ పిల్లలు చలికోట్లు వేసుకుంటూ వాడు వ్యాన్ ఎక్కి కునుకుపాట్లు పడుతూ ఎక్కుతున్నాడు వాడు.
అవును,
వాడిని ఎక్కించేసి ఇక్కడ తల్లిదండ్రి మళ్ళీ పడుకుంటారు.
నిజమే.
ఇదా విద్యాలయం?
చెప్పండి, ఏం జరుగుతోంది? మనం మొక్కల్ని, మనం నాజుగ్గా పెంచాల్సిన మొక్కల్ని ఎంత మొరటుగా చూస్తున్నాం? మరి ఈ మొరటుదనంతో ఆ నాజుకు మొక్కలు మంచి ఫలితాలు ఇస్తాయా? మంచి నాగరికుడిని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా? మంచి సిటిజన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా మనకు దేశానికి? చేయలేం. కాబట్టి విద్యా వ్యవస్థని ఎక్కడైతే భ్రష్టు పట్టిస్తారో అక్కడ నవ సమాజం, సమ సమాజం, మంచి హ్యాపీ సమాజం, ఆనందమైన సమాజం మనం ఊహించలేము. చాలా కష్టం. ఇది చెప్పడానికి నాకు బాధగానే ఉందమ్మా.
Yes sir.
ఎందుకంటే ఆ విద్యాలయాల్లో ఆడుకోవడానికి ప్లేస్ లేదు. వాళ్ళ టాలెంట్ గుర్తుపెట్టి అది చెప్పడానికి లేదు. దానికి ఎక్స్ట్రా పే చేసి మళ్ళీ ఎక్స్ట్రా అవర్స్ వాళ్ళు పెట్టాలి. ఇవన్నీ కూడా మనం ఆలోచించవలసిన విషయాలు. ఎందుకంటే ఇవాళ ఒక చదువు ఒకటే కాదు కదా, కెరీర్లో మీరు ఉన్నారు, జర్నలిజం చేశారు, కొంతమంది వీళ్ళు ఉన్నారు టెక్నీషియన్స్, వీళ్ళందరూ కూడా they have got their own way of doing. They are very happy with that, you are very happy with that, is it not?
Yes.
So నేను చేస్తున్న దానివల్ల నేను హ్యాపీ పొందే విధానం వాళ్ళకి చెప్పాలి కానీ ఏదో అందరూ చదువు వలన ఇదవుతారు అన్న విషయం కాదు. బేసిక్ ఎడ్యుకేషను అందరికీ ఇచ్చే కార్యక్రమం వాళ్ళ ఓన్ షెడ్యూల్లో ఇవ్వగలగాలి. వాళ్ళ పల్లెటూరు నుంచి కూడా పిల్లల్ని హాస్టల్ కోసం సిటీకి పంపిస్తున్నారు. పల్లెటూళ్ళలో పెరిగిన వాతావరణం ఏంటి, సిటీలో హాస్టల్ వాతావరణం ఏంటి, ఎంత దూరం ఉంటుంది, ఎంత ఇది ఉంటుందమ్మా. మనం 10 సంవత్సరాల పాటు ఒక ఇంట్లో ఉంటే ఇల్లు మారాలంటేనే ఇబ్బంది పడతాం. నాకు ఈ లొకాలిటీ అలవాటు అయిపోయిందండి, వేరే లొకాలిటీకి వెళ్ళలేమంటాం, అవునా కదా? పెద్దవాళ్ళవి కూడా. మరి చిన్న పిల్లవాడిని, అవునా, ఇప్పుడు ఏదన్నా మొక్కని పెద్ద మొక్క పీకామనుకోండి, ఇక్కడ ఏదో రోడ్డు వెడల్పు చేస్తున్నప్పుడు ఏం చేస్తాం, ట్రీస్ అన్నీ తీసి మళ్ళీ ఇంప్లాంట్ చేస్తున్నారు ఈ మధ్య. చెట్టు చెట్టు తీసేసి అలాగే అలా మట్టి కూడా తీసి ఎక్కడో వేసి చేస్తున్నారు. అట్లాగే వాడి వాతావరణం కూడా ఎక్కడ నువ్వు తీసేయగలుగుతున్నావా? విలేజ్ నుంచి ఇక్కడికి తేలేకపోతున్నావు. తేకుండా కొత్త వాతావరణంలో వాడిని పెట్టి నువ్వు ఇక్కడ పెరగాల్సిందే అంటే. కాబట్టి మానసికంగా ఎంతో మనం పిల్లల్ని ఎస్సెట్గా చూడాలమ్మా. మన దేశానికి వాళ్ళు ఒక ఆస్తి, రాబోయే తరాలకి వాళ్ళు పెట్టుబడి. అటువంటి పెట్టుబడిని మనం నిర్లక్ష్యం చేస్తున్నందుకు చాలా బాధేస్తుంది. చదువు ఒకటే కాదు, చదువు, సంస్కారము, వాళ్ళ నైపుణ్యము, వాళ్ళ ధైర్యము, ఈ నాలుగు పెరగాలి.
సార్, అసలు ఇంట్లో ఉండి చదువుకునే పిల్లల్లో ఎంత సంస్కారం ఉంటుంది? మన ఇంటికి ఎవరైనా వస్తే నమస్కారం చెప్పడం కానీ, వాళ్ళకి ఒక టీ ఇవ్వడం, లేదంటే మంచినీళ్ళు ఇవ్వడం, కూర్చోమని చెప్పడం ఎంత నేర్పించవచ్చు? అదే హాస్టల్లో ఉండే పిల్లలకి ఆ ఛాన్స్ ఉంటుందా?
ఉండదమ్మా. అదేగా చెప్తున్నాను, హాస్టల్ అన్నది ఈ ట్యూటోరియల్తోనే స్టార్ట్ అయింది. హాస్టల్ అన్నది ఒక ఫ్యాక్టరీలా తయారైంది. ఒక ఫ్యాక్టరీ అంటే ఏంటంటే ప్రొడక్షన్ అన్నమాట. అందులో క్వాలిటీ ఉన్న వాటిని బయటికి పంపిస్తారు, క్వాలిటీ లేని వాటిని రిజెక్ట్ చేస్తారు. ఎనీ ఫ్యాక్టరీ, మీరు ఏ ఫ్యాక్టరీ తీసుకున్నా, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ తీసుకుంటే క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అది ఎక్స్పోర్ట్ క్వాలిటీ అయితేనేమో దాని సారి క్వాలిటీ 100% చూసి పంపిస్తారు. కొన్ని లోకల్ మార్కెట్ అయితే కొన్ని చూస్తారు, మరీ పనికిరాని they will dispose it.
ఆ రకంగా ఒక ఫ్యాక్టరీలా తయారైనాయి ఈనాడు విద్యాలయాలు. ఎందుకు అంటే మీరు అన్నట్టు టీచర్లకు టార్గెట్లు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టారు విద్యాలయాలు కట్టిన వాళ్ళు, అలాగే డిమాండ్ కూడా ఉంది. వాళ్ళ పర్సంటేజ్ ఆఫ్ పాస్ కూడా పెరిగింది, ఎలా పెరిగిందో తెలియదు కానీ 10th క్లాస్లో 98% అంత పాస్ అయిపోతున్నారు. సో దానికి తగ్గట్టుగా ఇంటర్మీడియట్ కాలేజీలన్నీ నిండిపోతున్నాయి, అది కూడా 98% పాస్ అయిపోతున్నారు. దానికి తగ్గట్టు ఇంజనీరింగ్ కాలేజీలు నిండిపోతున్నాయి. అక్కడ వరకు వీళ్ళ యొక్క కౌన్సిలింగ్ ఎక్కడా జరగట్లేదు, అది ప్రాబ్లం.